బాప్తిసానికి. అందుకే అక్కడ అన్నాడు, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించాలని. చాలా మంది క్రైస్తవులు కూడా ఈ ఆత్మ మూలముగా నీటి మూలంగా జన్మించడం అంటే ఏం అర్థం కాలేదండి. అర్థం కాలేదన్న దానికి గుర్తించంటే దేవుని బిడ్డలు కొంతమంది పరిస్థితులను బట్టి సంఘాలు మారుతూ ఉంటారు. కొంతమంది పరిస్థితులను బట్టి ఈ సంఘం నుంచి ఆ సంఘానికి, ఆ సంఘం నుంచి ఈ సంఘానికి వెళ్తూ ఉంటారు. వెళ్ళినప్పుడు అక్కడ దైవజనుడికి బుర్ర ఉందో లేదో తెలియదు, ఈ వెళ్ళినోళ్ళకి బుర్ర ఉందో లేదో తెలియదు. కానీ దైవజనుడు అంటాడంట మీరు మళ్ళీ బాప్తిజం పొందాలి. అయ్యా మేము అక్కడ బాప్తిజం పొందా అంటే ఈయన అంటాడంట మీరు మళ్ళీ బాప్తిజం పొందాలంటాడట. వీళ్ళు అంటారంట మేము మళ్ళీ బాప్తిజం పొందాలంటే అప్పుడు మీకు ఏం తెలియకుండా బాప్తిజం ఇచ్చేసాడు ఆ పాస్టరు, అప్పుడు మీకేం తెలియకుండా ఆ పాస్టర్ మీకు బాప్తిజం ఇచ్చేసాడు కాబట్టి ఇప్పుడు మళ్ళీ మీరు ఇక్కడ నా దగ్గర మీరు ఇప్పుడు అన్ని తెలిసేసుకుంటున్నారు, మీరు ఇప్పుడు ఇంకా సూపర్ సూపర్ అయిపోయారు, నా దగ్గరికి వచ్చే కింగ్ అయిపోయారు మీరు, ఇప్పుడు మళ్ళీ నా దగ్గర బాప్తిజం పొందేయాలి అంటున్నాడట. అప్పుడు ఏంటంటున్నారంటే అవునవును అప్పుడు ఏం తెలియకుండా బాప్తిజం తీసేసుకున్నాం, ఇప్పుడు ఇక్కడికి వచ్చాకే మాకు అన్ని విషయాలు మాకు అర్థమైపోయినాయి, ఎన్ని విషయాలు అర్థమైపోయినాయో అసలు, ఇప్పుడు మేము మళ్ళీ బాప్తిజం తీసేసుకోవాలని చెప్పేసి. మీకు తెలుసా, ఎన్నో సంఘాల వాళ్ళు బాప్తిజం ఇచ్చిన వాళ్ళకే మళ్ళీ బాప్తిసాలు ఇస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు ఇక్కడ బాప్తిజం ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించడం అనే దాన్ని పుట్టుకతో ఒక జన్మతో పోల్చాడు యేసుక్రీస్తు, అవునా కదా? జన్మ అనేది దేవుని బిడ్డలారా తెలిసి పుడతాడా తెలియకుండానే పుడతాడా మనిషి? చెప్పాలి అసలు పాయింట్. లాజిక్ ఏంటంటే ఒక మనిషి పుడుతున్నాడండి, నేను పుడుతున్నాను, భూమి మీద ఎన్ని ఉంటాయి, ఎంత ఈ తెలివితేటలు ఉంటాయి, బట్టలు ఇలా వేసుకుంటారు, చదువులు ఇలా ఉంటాయి, ఎల్కేజీ ఉంటుంది, యూకేజీ ఉంటది, ఇవన్నీ తెలిసే పుడతాడండి. పుట్టినప్పుడు ఎవడైనా ఏమీ తెలియకుండానే దేవుని చిత్తాన్ని బట్టి పుడతాడు, దేవుని ఏర్పాటును బట్టి పుడతాడు. అడిగి ఏమన్నా తెలుసా? సరే, ఒక వ్యక్తి పుట్టేసాడు తెలియకుండా, పెరిగి పెద్ద అయ్యాడు, కొంచెం తెలిసిపోతుంది అన్ని. వీడికి అన్ని పెరిగి పెద్ద అయిన తర్వాత ఏం తెలిసిపోతుంది? ఒక 5-6 సంవత్సరాలు వచ్చినప్పటికి అన్ని తెలిసిపోతుంది, మంచి చెట్లు అన్ని తెలిసిపోతున్నాయి. బాబోయ్ అప్పుడు తెలియకుండా పుట్టాను బాబు, ఇప్పుడు తెలిసినవి అన్నిని ఇప్పుడు నేను మళ్ళీ పుట్టాలనుకుంటున్నాను, అమ్మ అమ్మ నన్ను మళ్ళీ కాను, హల్లెలూయా, అమ్మ అమ్మ నాన్న మీరిద్దరు నన్ను మళ్ళీ కనండి మీరు అర్జెంటుగా, ఎందుకంటే యారా ఇప్పుడు నీకు పోయే ఇదే పోయే కాలం వచ్చింది, ఇప్పుడు పుట్టడం ఏంటో నువ్వు మళ్ళీ నేను మొన్న ఎప్పుడో పుట్టేస్తా, 5 సంవత్సరాలు అయిపోయింది, అప్పుడు 5 పుట్టినరోజులు కూడా చేసేస్తాం. లేదు లేదు అప్పుడు నేను ఏం తెలియకుండా పుట్టాను నేను, ఇప్పుడు నాకు అన్నీ తెలిసినాయి కాబట్టి తెలియకుండా పుట్టే కంటే తెలిసి పుట్టడం బెటర్ అంటున్నారు. ఎంత అజ్ఞానం అంటే ఒకసారి చెప్పండి. ఎందుకంటే అజ్ఞానమా జ్ఞానమా? ఇది జ్ఞానం అనుకుంటున్నారండి పిచ్చోళ్ళు. నిజంగా బాప్తిసం అనేది కూడా జన్మతో సమానం. ఒక్కసారే నువ్వు తెలిసి పుట్టినా తెలియక పుట్టినా దేవుని చిత్తాన్ని బట్టి ఆ టైంలో బాప్తిసం అనేది జరిగింది.
నువ్వు ఎన్ని సంఘాలకు మారుతావో అది నీ ఇష్టం, నీ వివేకాన్ని బట్టి. పచ్చిక గల చోట్ల పరుండ చేయుచున్నాడు. ఒకవేళ పచ్చిక ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళిపో, వాక్యం ఎక్కడ దొరికితే అక్కడ తిను. పుట్టినవాడు దేవుని బిడ్డలారా బలం లేక బక్క చిక్కిపోయి తిండి లేకుండా ఉన్నవాడిని దేవుని బిడ్డలారా తిండి పెట్టి బలంగా చేయగలం కానీ మళ్ళీ పుట్టించగలమా? పాయింట్ ఏంటంటే వాడు పుట్టాడు కానీ బలం లేదు, వాడికి తిండి లేదు, నెక్కలా బక్క చిక్కిపోయి ఎముకలు కనపడుతున్నాయి. ఇప్పుడు ఈయన ఏం చేయగలం? తిండి పెట్టి, బలంగా తిండి పెట్టి వీడిని బలవంతుడిగా చేయగలం, అవును కదా? కానీ ఈయన మళ్ళీ పుట్టించగలమా? మరి చాలా మంది పాస్టర్లు మహామహా మేధావి పాస్టర్లు, మరి వీళ్ళు ఎక్కడ చదివారో బైబిల్ తెలియదు కానీ పెద్ద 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 బైబిల్ ట్రైనింగ్లు అయ్యారంట వీళ్ళు. మళ్ళీ చిన్న చిన్న ట్రైనింగ్లు కూడా కాదు, వీళ్ళు వచ్చిన వాళ్ళకల్లా మళ్ళీ ఇచ్చేస్తున్నారంట వరుస పెట్టి బాప్తిసాలు. నాకు తెలిసి దీనికి రెండే రెండు కారణాలు వీళ్ళు ఎందుకు ఇస్తున్నారంటే, నిజంగా ఎంత ద్రోహం, క్రీస్తుకి ఎంత ద్రోహం చేస్తున్నారు. నూతనాత్మలు రక్షించుకోవడం చేతకాక, క్రొత్తాత్మలు రక్షించుకోవడం చేతకాక ఏమైనా పండగలో ఉపవాసకూటాలో లేకపోతే సభలు వస్తే ఒక మొదటి కారణం ఏంటంటే బాప్తిసం పొందేవాళ్ళు ఎవరో లేకపోతే, ఫోటోలు తీసుకోవడానికి దారి లేకపోతే, నా సంఘం ద్వారా ఇంతమంది రక్షింపబడ్డారని చెప్పుకునే తీరు ఎవరో లేకపోతే, కనీసం సంఘంలో ఎంతో కొంతమంది బయట నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు. మన సంఘంలో ఉన్నారు కదా బయట నుంచి వచ్చిన వాళ్ళు, నా దగ్గర బాప్తిజం పొందలేని వాళ్ళు. అప్పుడు నేను చెప్పాలన్నమాట, అమ్మా ఈ సంవత్సరం నువ్వు బాప్తిజం పొంది, అదే నేను అక్కడ పొందేసాను. చల్లదమ్మా, నీకు అప్పుడు ఏం తెలియలేదు నీకు అసలు. నువ్వు ఈ సభలకి బాప్తిజం పొందేసావంటే ఓ 10 మంది అని వేసుకోవచ్చు పేపర్లో. హల్లెలూయా. ఓ 10 మంది అని వేసుకోవచ్చు. ఓ 10 మంది బాప్తిజం పొందారు మా సంఘం ద్వారా. ఓ 10 మంది పొందారా? ఎంతకి పొందిన వాళ్ళే అందరూ. ఒకటి, ఎంత దౌర్భాగ్యం దేవుని పెట్టారు, ఎంత మోసం. రెండోది ఏంటంటే బయట నుంచి వచ్చిన వాళ్ళు ఎంతసేపు కూడా దేవుని బిడ్డలారా రోజు అంటారు, మేము ఆ సంఘం నుంచే వచ్చామండి, మేము మాకు ఆ పాటలు గారే బాప్తీసం ఇచ్చారని అంటారు. వీళ్ళు రోజు ఈ గోల, ఏ బాధ పడలేకపోతున్నాం, ఈ బాధ పడలేకపోతున్నాం అని చెప్పేసి ఈ తెలివైన పాస్టర్ ఏం చేస్తాడంటే రేపు నుంచి ఇంకా మాట అనుకుంటా నేను మళ్ళీ అమ్మా నీకు చెల్లదమ్మా బాప్తిసం అసలు ఏంటి పాస్టర్ గారు అంటే, అప్పుడు ఏం తెలుసుకున్నావు బాప్తిసం పొందామా నువ్వు అసలు నువ్వు ఏం నేర్చుకున్నావు అసలు ఆ సంఘంలో? అసలు నీకు వాక్యం తెలిసి పొందావా తెలియకుండా పొందావా? అప్పుడు ఏం తెలియలేదని మళ్ళీ పొందాలి, అందుకే మళ్ళీ పొందాలి. ఇప్పుడు తెలిసిపోయింది కదా నీకు. ఏం తెలిసిపోయింది? నేను అడగాలనుకుంటున్నాను నేను అందరినీ, బాబు నీకు ఏం తెలిసిపోయింది ఒకసారి చెప్పు. హల్లెలూయా. నాకు అప్పుడు తెలియకుండా పొందానండి, ఇప్పుడు తెలిసి పొందుతున్నానండి అంటే నన్ను అడగాలనుకుంటున్నాను, ఒకసారి చెప్పమ్మా నీకు ఏమేమి తెలిసిపోయాయో చెప్పండి అయ్యా, నీకు ఏమేమి తెలిసిపోయింది అసలు ఇప్పుడు ఒకసారి వివరించు, నీకు తెలిసిపోయింది ఏంటో. తెలిసిన వాడు అయితే నువ్వు మళ్ళీ బాప్తిసం జోలికి వెళ్ళావు. ఎందుకంటే పుట్టావు, తెలియక పుట్టావో తెలిసి పుట్టావో దేవుని ప్రణాళిక. ఒకడు ఆత్మ మూలంగా నీటి మూలంగా జన్మించాలంటే కావాలనుకున్న వాడికి అలా రాదండి బాప్తిసం. మీకు తెలుసా?
దేవుని బిడ్డలారా, కావాలనుకున్న వాడికల్లా కావాల్సిన టైంలో అలా రాదు. అది దేవుడు నడిపింపు ఆ రోజున. నీకు తెలియదు. నేను బాప్తిజం పొందినప్పుడు నాకు అక్షరం తెలియదు బైబిల్లోంచి. నిజం చెప్తున్నాను, నిజం చెప్తున్నాను. నేను బాప్తిజం పొందినప్పుడు బైబిల్లో నుంచి నాకు అక్షరం ఒక తెలియదు. నేను బాప్తిజం పొందినప్పుడు బైబిల్లో నుంచి ఏ విషయం కూడా నాకు అసలు తెలియదు. ఆది కాండం అనేది ఫస్ట్ గ్రంథం అని, ప్రకటన గ్రంథం అనేది చివరి గ్రంథం అనే విషయం కూడా నాకు తెలియదు. ఆ టైం అలా తోసుకొచ్చింది, ఆ టైం అలా నడిపింపు అలా వచ్చింది. ఆ క్షణంలో నేను ఊహించిన దానికంటే నేను ఊహించినవి జరిగినాయి. నేను ఊహించింది ఒకటైతే నేను ఊహించిన రీతిలో అక్కడ బాప్తిజం జరిగింది. నేను ఒప్పుకున్నాను, వెళ్ళాను, బాప్తిజం పొందాను. తెలిసినా తెలియకపోయినా క్రీస్తు రక్తం ద్వారా జన్మించాను, క్రీస్తు రక్తంలో కడగబడ్డాను. ఆత్మ మూలముగా నా మనసు ఒప్పుకుంది, నా శరీరం ఒప్పుకోలేదు. నా శరీరం ఏమంటుందో తెలుసా? నేను చెప్తున్నాను ఇవాళ. నేను ఆ రోజు బాప్తిజం పొందుతున్నప్పుడు నా శరీరం ఏమంటుందంటే, కొత్త బట్టలు లేవు కదా. నా శరీరం ఏమంటుంది? నా శరీరం ఏమంటుందో తెలుసా? బాప్తిజం కొత్త బట్టలు లేవు, మరి బాప్తిజం అంటున్నారు. నా శరీరం అంటుంది, నా ఆత్మ అంటుంది, కొత్త బట్టలు కదా, ఏం కాదు, బాప్తిజం తీసేసుకో, తర్వాత ఏమవుతుంది? మరి ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారా? మా నాన్న ఒప్పుకుంటాడా? దెబ్బలాడేస్తారేమో, చెప్తే పెట్టిన వాళ్ళకి అలానే. ఆత్మ ఏమంటుంది? ఆ విషయం చెప్తే పెట్టి. హల్లెలూయా. చూసారా ఎన్ని భేదాలు ఉన్నాయో శరీరానికి ఆత్మకి ఎన్ని ఉన్నాయో. శరీరం ఏమో మరి నాన్న అంటుంది, దేవుని బిడ్డ శరీరం ఏమంటుంది? మరి బట్టలు అంటుంది. మళ్ళీ శరీరం ఏమంటుంది? ఏమంటుంది తెలుసా? కనీసం బాప్తిజం తీసుకున్నాం అంటే 2-3 ఫోటోలు అన్నా ఉన్నాయి ఇక్కడ, అయ్యి లేవు. కనీసం ఫోటోలు తీసి కూడా ఎవడలేడు. ఆత్మ అంటుంది, నీ కర్మ ఫోటో లేడురా బాబు, నడు. శరీరం ఒప్పుకోదు, కానీ ఆత్మ అంటది, ఇది దేవుడు నియమించిన సమయం, నడు వెళ్ళిపో. శరీరమే ఓడిపోయింది అయ్యాల, ఆత్మే గెలిచింది. ఫోటోలు లేవు, కొత్త బట్టలు లేవు, ఇంట్లో పర్మిషన్ కూడా లేదు. వెళ్ళాను, బాప్తిజం తీసేసుకున్నాను. 4-5 సంవత్సరాల దాకా ఎవరికి తెలియదు. హల్లెలూయా. చర్చి కంటే నడుస్తున్నా. అంటే దేవుని పిల్లరా, ఆ బాప్తిసం అనేది నేను ఏదో పెళ్లి ముహూర్తం లాగా, ఏమండి పెళ్లి ముహూర్తం లాగా దేవుని బిడ్డలారా మాఘమాసం ఫలానా నెలలో ఫలానా తారీఖున ఫలానా టైంకి పాస్టర్ గారు అదే టైంకి నన్ను నీటిలో ఎలా ముంచితే నా జీవితం ఏంటి? నువ్వు పెట్టుకునేదేంటి? దేవుడు పెడతాడు బాప్తిసానికి. ఆ టైం నీకు తెలీదు, గెంటుకొచ్చేస్తుంది. దేవుని పిల్లలు అలా దేవుడిచ్చిన నూతన జన్మని ఎలా అవమానపరుస్తున్నారు దేవుణ్ణి. ఎవరో దైవజనులు, విశ్వాసులు కూడా.
విశ్వాసులే కాదు, దైవజనుడు కూడా, సేవకుడు అనబడేవాడు కూడా వీడి స్వార్థం వీడిది. పక్క విశ్వాసులు మన సొంతం అయిపోవాలంటే రిజిస్ట్రేషన్ మళ్ళీ మన దగ్గర జరగాలి. హల్లెలూయా అన్నట్టుగా దేవుని పిల్లరా, అమ్మ మీ దగ్గర మరీ మన దగ్గర బాప్తిసం పొందేయాలమ్మా మీరు అంటాడు. వాళ్ళకేం తెలుసు అయ్యగారు, మరి మీరు మన దగ్గరికి వచ్చి ఎంత వాక్యం నేర్చుకున్నా తెలియదా నీకు? చాలా నేర్చుకున్నానండి. మరి అది మన దగ్గర అంటే నువ్వు ఇప్పుడు మళ్ళీ బాప్తిసం పొందావు. నేను చెప్తున్నాను ఇవాళ మీకు, ఎప్పుడైనా సరే దేవుని బిడ్డలారా, కాలం ఎలా గతించిపోయినా, రోజులు ఎలా మారిపోయినా, బాప్తిసం అనేది ఒక్కసారే, పుట్టుక ఒక్కసారే, చావు ఒక్కసారి. బాప్తిసం అనేది పుట్టుకకు చావుకి కూడా గుర్తుగా ఉంది. బాప్తిసం అనేది పుట్టుకకు చావు కూడా గుర్తుగా ఉంది. పుట్టుక మనిషికి ఒక్కసారే, చావు కూడా మనిషికి ఒక్కసారే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనిషి జీవితంలో బాప్తిసం అనేది కూడా ఒక్కసారే. నువ్వెవరి దగ్గర తీసుకున్నావు, ఎవరి ద్వారా తీసుకున్నావు, ఎంత తెలిసి తీసుకున్నావు, ఎంత ఆత్మీయ లోతుల్లోకి వెళ్ళి తీసుకున్నావు అనేది కాదు. పుట్టినప్పుడు ఎవడైనా సరే 10 సంవత్సరాల వయసుతో పుట్టడు. పుడతాడా? అనుభవపూర్వకంగా పుట్టాలనుకుంటున్నానండి నేను అన్నాడు అంట. దేవునికి స్తోత్రం. పిచ్చి కాకపోతే వీళ్ళు ఏం ఆలోచిస్తారో అర్థం కాదు. ఎలాగా ఎంత అనుభవంతో, 10-15 సంవత్సరాల అనుభవంతో పుట్టాలనుకుంటున్నానని నేను అన్నాడు. అరే తల్లి గర్భంలో 10-15 సంవత్సరాలు ఉంటే ముందు తల్లి చచ్చిపోతుంది, నువ్వు చచ్చిపోతావు తర్వాత. ఉంటాడా? 9 నెలలు అంతే దేవుడు. హల్లెలూయా. ఒక ఆయన అన్నాడు, నా దగ్గర ఒక అతను అన్నాడు, దేవుని వాక్యం ఏం చెప్పిందో వీళ్ళకి సరిగ్గా అర్థం కాదు. ఒక అతను అన్నాడు, మినిమం అంటే సంఘంలోకి ఒక ఎత్తు వచ్చిన తర్వాత మినిమం 10 సంవత్సరాలన్నా నడాలండి బాప్తిసం పొందాలంటే. హల్లెలూయా. ఈ లోపల సాగు వచ్చేది వీడికి. అసలు ఏంటి నువ్వు చెప్పేది ఏంటి 10 సంవత్సరాలని? ఏమంటే ఒక ఇద్దరు చూపిస్తానండి బైబిల్ వెళ్ళి ఎన్ని సంవత్సరాలు ఉన్నాడో బాప్తిసంకి ఒకసారి బైబిల్ చెప్పేది నేను చెప్పేది కాదు, బైబిల్ చెప్పేది నేను చెప్తున్నాను చూడండి. అపోస్తుల కార్యాలు జరిగింది ఎన్ని సంవత్సరాలు ఉన్నాడో, ఏదైనా వెయిటింగ్ వాక్యం విన్న తర్వాత ఎన్ని సంవత్సరాలు ఆగాడో బాప్తిసం పొందడానికి తెలిసి చేసేస్తున్నారా, తెలియక చేస్తున్నారా?
వారు త్రోవలో వెళుచుండగా
అపోస్తుల కార్యాలు నేను వచనం చెప్పను ఉండు ఒకసారి, వీళ్ళు కూడా తీసుకుంటారు. 8:36. దేవుని బిడ్డలారా, ముందు నుంచి చూస్తే ఫిలిప్పు కనబడుతున్నాడు మళ్ళీ అక్కడ. ఇవాళ 2 సార్లు వచ్చాడు ఫిలిప్పు మన వాక్యంలోకి. మళ్ళీ ఇదే ఫిలిప్పు అక్కడ నపుంసకుడిని దేవుడి దగ్గర నడిపించిన ఫిలిప్పే. ఫిలిప్పుని దేవుని ఆత్మ, దేవుని బిడ్డలారా నువ్వు పరిగెత్తుకుని పోయి ఆ రథమును పట్టుకున్నాడట. ఇది ఇంకా బాగుంది. దేవుని ఆత్మకార్యాలు ఎలాగే ఉంటాయి. ఏమండి, ఇప్పుడు నేను నడిచి వెళ్తున్నానండి బండి మీద, నేను నడిచి వెళ్తున్నానండి, ఒకడు బండి మీద వెళ్తున్నాడు. దేవుని ఆత్మ నాతో ఉంది, నువ్వు పరిగెత్తుకుని పోయి బండి మీద వెళ్ళేవాడిని పట్టుకోవాలన్నది సాధ్యమా?
అర్థమైంది నా పాయింట్? ఇప్పుడు రథం మీద వెళ్తున్నాడంట. ఎవరు? దేవుని బిడ్డలారా, నపుంసకుడైన ఒకడు, ఐథియోపియా రాజు కింద, కందకేనే రాజు కింద దేవుని బిడ్డలారా ట్యాక్స్ కలెక్టర్ అనమాట. దేవుని బిడ్డలారా ధన కోశాధికారి. దేవుని బిడ్డలారా ఆమె కాస్తంతా చూసుకునేవాడు ఈయన నపుంసకుడు. రాజులకి రాణిల కింద మగవాళ్ళని పెట్టేవారు కదా, ఆడవాళ్ళని పెట్టేవారు కాదు. ఎవరిని పెట్టేవారంటే నపుంసకులు పెట్టేవారు. వీళ్ళతో ఏ ప్రమాదం ఉండదని. హల్లెలూయా. వీళ్ళని తక్కువ అంచనా వేయొద్దు, వీళ్ళకి చాలా గొప్ప స్టేటస్ ఉంది ఒకప్పుడు. ఈ నపుంసకుడు అనేవాడు దేవుని బిడ్డలారా యెషయా గ్రంథం చదువుకుంటా రథం మీద కూర్చుని అలా వెళ్ళిపోతున్నాడట. దేవుని ఆత్మ పిలుపుతో అన్నాడట, నువ్వు వెళ్ళి ఆ రథం మీద ఉన్న వ్యక్తిని పట్టుకో అంటే పరిగెత్తుకుని పోయి పరిగెత్తి పరిగెత్తి దేవుని పిల్లరా, అప్పుడు ఉన్న భక్తులు చేసిన పరిచర్య అలాంటిది. దేవుని బిడ్డలారా, బండి మీద వెళ్ళేవాడిని నేను ఎలా పట్టుకుంటాను ప్రభా? బండి మీద వెళ్ళేవాడిని పట్టుకోవాలంటే నాకు కారు కావాలి, నాకు కారు ఉంటే నేను వెళ్తాను. నువ్వు బండి మీద వెళ్ళేవాడిని నన్ను పట్టుకోవాలి, ఓకే నేను చేస్తాను, కానీ నాకు ఏం కావాలి? కారు కావాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా అని అడిగే వాళ్ళు ఉంటారు. కానీ ఫిలిప్పు అలా అడగలేదు. పరుగు పరుగును పోయాడంట, రథం మీద ఉన్నవాడిని పట్టుకున్నాడంట. పట్టుకుని మీరేమి చదువుతున్నారు అని అడిగాడంట. అడిగితే ఆయన అన్నాడంట, నేను యెషయా గ్రంథం చదువుతున్నానయ్యా అంటే మీకు అర్థమవుతుందంటే, నాకు ఎవరో సహాయం చేయకపోతే నాకు ఎలా అర్థమవుతుంది, ఏవేవో రాసుకొచ్చాడు, ఆ మాటలు ఏంటో నాకేం అర్థం కావట్లేదు, అక్కడికి కూడా నేను పట్టుదలగా చదువుతున్నానంటే ఒకసారి మీ రథం ఎక్కించుకుంటే ఆ విషయాలన్నీ నేను మీకు వివరిస్తాను అన్నాడట. సరే, రథం ఎక్కించుకోవడానికి ఇష్టపడ్డాడు. రథం ఎక్కాడట. రథం మీద మాట్లాడుకుంటూ వస్తున్నారు. అవి యేసుక్రీస్తు ప్రభు వారి గురించి, వదకు తేబడిన గొర్రె పిల్ల వలె మౌనంగా వచ్చిన యేసుక్రీస్తు ప్రభు వారి గురించి, ఆయన శ్రమల గురించి, ఆయన మన కొరకు పడిన బాధల గురించి వ్రాయబడిన అధ్యాయం గురించి మీరు చదువుతున్నారండి. ఆయన మన కొరకు ఈ భూమి మీదకి వచ్చాడు, ప్రాణం పెట్టాడు, రక్తంగా వచ్చాడు, మరణించి తిరిగి లేచాడు. ఆయన ద్వారా మనకు రక్షణ ఉంది. ఆయన నామాన్ని ఒప్పుకుని మనం రక్షింపబడాలి అని చెప్పగానే అప్పుడు వెంటనే వారిద్దరు మార్గమందు పోవుచుండగా నీటి ఊట అలాగేం కనపడ్డదంట? నీటి ఊట కనపడ్డదట. అప్పుడు ఆయన అన్నాడంట, ఇప్పుడు నాకు బాప్తిసం ఇవ్వడానికి నీకేమైనా అభ్యంతరమా అని అడిగాడట. హల్లెలూయా. నేను ఇప్పుడు బాప్తిసం పొందొచ్చా? చదవండి. వారు త్రోవలో వెళ్ళుచుండగా నీళ్లు ఒక చోటుకు వచ్చినప్పుడు నపుంసకుడు, ఇదిగో నీళ్లు, నాకు బాప్తిసం ఇచ్చుటకు ఆటంకమేమని అడిగి రథము నిలుపుమని ఆజ్ఞాపించి, రథం నిలపండి అయ్యా అన్నాడంట పని మనుషులతో. రథం ఆపాడు. నాకైనా బాప్తిసం ఇవ్వడానికి ఆటంకం ఏముంది ఇప్పుడు అని అన్నాడంట. అప్పుడు పిలుపు, అయ్యా 10 సంవత్సరాలున్నా మీరు సంఘంలో నడుచుకోవాలండి. హల్లెలూయా. మీరు బాగా ఎదిగిపోవాలండి, ముదిరిపోవాలండి. మీరు ముదిరిపోయి పెద్ద టెంక అయిపోయి అప్పుడు బాప్తిసం పొందాలి, మీకు తెలియదు ఇంకానే అన్నాడా.
హల్లెలూయా. అక్కడ రాశాడు చూడండి, చూడండి అక్కడ ఏం రాశాడు చూడండి.
నేను పూర్ణ హృదయంతో విశ్వసించిన యెడల
నీవు పూర్ణ హృదయముతో విశ్వసించిన ఎడల ఏమండి పొందవచ్చు.
విశ్వసించిన యెడల పొందవచ్చునని చెప్పారు. పొందవచ్చునని చెప్పారు.
నీవు పూర్ణ హృదయముతో విశ్వసిస్తే నీవు ఇప్పుడే పొందవచ్చు అన్నాడా లేదా? వాక్యం చెప్పిందా నేను చెప్పానా? అంటే ఇప్పుడు బాప్తిజం పొందడానికి ఒక 10 ఏళ్ళన్నా ఉండాలి. వాక్యం బాగా తెలియాలండి. ఆది కాండం, నిర్గమకాండం, సంఖ్యాకాండం, లేవికాండం, ద్వితీయోపదేశకాండం, యెహోషువ, న్యాయాధిపతి ఇవన్నీ కంఠస్థం పట్టేయాలండి. కన్నించి కాడికి కీర్తనలో వచ్చేసండి, మొత్తం వచ్చేసండి, పౌలు గారి గురించి తెలిసింది, మొత్తం వాక్యం అంతా తెలిసిపోయిందండి. అప్పుడు నాకు తెలియలేదండి. ఇప్పుడు కూడా బాప్తిసం. హల్లెలూయా. ఎవడు చెప్పాడు అర్థం కాదు. పుట్టినప్పుడు ఎప్పుడైనా తెలియకుండానే పుడతాడు. హృదయంలో కావాల్సింది అది క్వాలిటీని బట్టి, బైబిల్ ట్రైనింగ్ని బట్టి, లేకపోతే వాక్య జ్ఞానం లోతు లోతుల నుంచి బట్టి వచ్చేది కాదు. విశ్వాసం దేవుని బిడ్డలరా, మొట్టమొదటిగా దేవుడే కలగజేసే ఆయన దేవుడే. ఏమొచ్చిందంటే తనకి ఆ ఒక్క అధ్యాయంలో ఉన్న యేసుక్రీస్తు పరిచయం అయ్యాడు. పరిచయం అయితే ఆయన దేవుడే, నిజంగా ఆయన దేవుడే అంటే ఆ విశ్వాసమే. నీ పూర్ణ హృదయంతో యేసు దేవుడని నమ్ముతున్నావా? నమ్ముతున్నానండి. నువ్వు బాప్తిసం పొందేయచ్చు, ఏమక్కర్లేదు. బైబిల్ ట్రైనింగ్ అది వెళ్ళి పొందాలని రూల్ ఏం లేదు. చాలా మంది దారి తప్పించేస్తున్నారండి సంఘాలు. యేసు ఏది కోరుకున్నాడో అది మరుగైపోయింది. ఏ మనస్సాక్షి నిమిత్తం యేసుక్రీస్తుని నమ్మాలన్నాడో, ఏ మనస్సాక్షితో బతకాలన్నాడో దేవుని బిడ్డలు జ్ఞానంతో పొంగిపోతున్నారు. మహాజ్ఞానాన్ని పొందుకున్నాం అటు ఇటు అంటున్నారు, ఉన్న రక్షణ పోగొట్టుకుంటున్నారు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఆత్మీయంగా చచ్చిపోతున్నారు దేవుని పిల్లరా. మళ్ళా బాప్తిసం పొందుతున్నాం, మళ్ళా బాప్తిసం పొందుతున్నాం. ఒక ఆయన 7 సార్లు పొందుతాడు బాప్తిసం. ఎన్నిసార్లు? 7 సార్లు పొందాడంట. అదే ఏంటంటే ఒక చోట బాప్తిసం పొందాను, అక్కడ నాకు నచ్చలేదు, మళ్ళీ ఇంకో చోటకి వెళ్ళి బాగా చెప్పారు, బాగా చెప్తున్నాను, బాగుంది ఇక్కడ వాక్యాన్ని మళ్ళీ పొందాను. కొన్నంతకాలం వచ్చిన తర్వాత ఆయనకి నాకు వివాదం వచ్చింది. ఇంకో సంఘానికి వెళ్ళి వాళ్ళు అన్నారు, మీరు ఇప్పుడు దాకా నమ్మింది సత్యం కాదు, అసలైన సత్యంలో మేము నడిపిస్తున్నాం చూడండి అని చెప్పి, ఇది కరెక్ట్, ఇప్పుడు పాతిపోండి మీరు అని బాప్తిసం ఇచ్చారు. ఓకే అనుకున్నాను. కొన్నాళ్ళు పోయిన తర్వాత వాళ్ళతో పాటు మాకు చిన్న వివాదం వచ్చింది. మళ్ళీ ఇంకో చోటుకి వెళ్ళాను, అక్కడ ఇంకా ఇంకా బాగా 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 కొన్ని ప్రసంగాలు చెప్పారు, నాకు తెలియని చెప్పారు. చెప్తారు, తెలియనియే చెప్తారు. మరి పరిశుద్ధాత్మ దేవుడు తెలిసినవి చెప్తాడు ఏంటి, తెలియనియే రోజు రోజుకి రోజు రోజుకి 23వ కొత్తను 100 కొన్ని వందల సార్లు చదివాను. చదివినప్పుడల్లా కొత్త వస్తున్నాయి. అంటే నేను చదివిన కొత్తది వచ్చినప్పుడల్లా బాప్తిసం పొందనా అండి? వారం వారం కొత్త ప్రసంగం వింటున్నారా మీరు? వింటున్నారా లేదా? విన్నదే వింటున్నారా? బుర్రకథ హరికథలాగా విన్నదే వింటున్నారా? వారం వారం కొత్త ప్రసంగం వింటున్నారా? వారం వారం కొత్త ప్రసంగం వింటున్నారు, వారం వారం కొత్త కోణం వింటున్నారు, అవునా కదా? మరి అంటేటప్పుడు వారం వారం బాప్తిసం పొందాలా? మొన్న వారం తెలియలేదు ఈ విషయం, కాబట్టి ఇప్పుడు తెలిసింది. ఇప్పుడు చాలా జాగ్రత్త. ఆత్మ సంబంధమైన భక్తిని కోరుకున్నాడు, హృదయంలో ఉన్న విశ్వాసాన్ని కోరుకున్నాడు, అంతేగాని శరీర సంబంధమైన ఆచారాలను కాదు. దేవుని బిడ్డలారా, ఎక్కడ మునిగేస్తున్నాడు? ఆ కాలంలో మునిగేస్తున్నాడు, ఆ కాలంలో మునిగేస్తున్నాడు, ఆ చెరువులో మునిగేస్తున్నాడు, ఆ చెరువులో మునిగేస్తున్నాడు, ఇవన్నిటికీ బాప్తిస్మం అని పేరు పెడుతున్నాడు. కానీ దేవుని దృష్టిలో మాత్రం ఒకే ఒకటి బాప్తిస్మం. నువ్వు మొదట ఎక్కడైతే బాప్తిస్మం పొందావో, ఏ దైవజనుడైతే, అతను చిన్న దైవజనుడైనా సరే, ఏ దైవజనుడైతే నిన్ను క్రీస్తులోనికి మొట్టమొదటి అడుగు వేయించాడో, హల్లెలూయా, అదే మొదటి బాప్తిస్మం. కాబట్టి సంఘాలు మారితే మారొచ్చు, ఎందుకంటే కొన్ని కొన్ని చోట్ల వాక్యం సరిగా ఉండకపోవచ్చు. అలాంటప్పుడు వాక్యాన్ని చూసుకుని వాక్యం ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళొచ్చు, తప్పులేదు. వాక్యాన్ని బట్టి బలపడచ్చు, తప్పులేదు. మీ ఇంట్లో ఆహారం లేకపోతే ఆహారం ఉన్న చోటకు వెళ్ళొచ్చు, తప్పులేదు, బలపడచ్చు. కానీ మళ్ళీ పుట్టడం కాదు మాత్రం కరెక్ట్ కాదు. దేవుని పిల్లలు గమనించండి, హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు అన్నీ చూస్తున్నాడు. జాగ్రత్త. నీ మనస్సాక్షిలో విశ్వాసం ఉండి ఆ విశ్వాసంతో హృదయపూర్వకంగా దేవునితో నడుచుకో. నువ్వు ఎక్కడున్నా సరే దేవుని ఆశీర్వదిస్తాడు.